చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి నుంచి పుణ్యక్షేత్రం అయినటువంటి బోయకొండ గంగమ్మ దేవస్థానానికి వెళ్లే మార్గంలో గల ప్రభుత్వ జూనియర్ కళాశాల ముందర ప్రమాదకరమైన మలుపు ఉండటం వలన తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని సంబంధిత అధికారులు స్పందించి ప్రమాదాలు జరగకుండా నియంత్రించడానికి స్పీడ్ బ్రేకర్స్ వేయించవలసిందిగా కళాశాల ప్రిన్సిపాల్ మరియు సిబ్బంది, విద్యార్థులు అధికారులకు విన్నవించుకున్నారు.
సో తరచుగా మన కళాశాల ముందర ప్రమాదకరమైనటువంటి మలుపు ఉండడం వల్ల తరచుగా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇదే రూట్లో పుణ్యక్షేత్రమైనటువంటి బోయకొండ ఉంది. బోయకొండకి తరచుగా ఎక్కువ భక్తులు రావడం, అదేవిధంగా వాహనాలు రావడం, రాత్రిపూట కొత్త కొత్త రకమైనటువంటి వ్యక్తులు ఈ మలుపులో ఈ రోడ్డు రావడం వల్ల ఈ మలుపు ఉన్నది అన్న విషయం గుర్తించక ఈ స్పీడ్గా పోయేసి ఈ టర్నింగ్లో యాక్సిడెంట్ జరుగుతున్నాయి.
వాహనాలు వాహనాలు
కాబట్టి సంబంధిత అధికారులకి ఒక విన్నపం ఏమనగా, ఇక్కడ ఇక్కడ స్పీడ్ బ్రేకర్ ఏర్పాటు చేసి ఈ ప్రమాదాలని మరియు ఇక్కడ చదువుతున్నటువంటి విద్యార్థుల్ని రక్షించవలసిందిగా కోరుతున్నాం. Thank you thank you very much.
Okay. ఇక్కడ ఉన్నటువంటి ప్రమాదకరమైన మలుపు ఆ, ఉండడం వల్ల తరచుగా ఇక్కడ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. ఇక్కడే మనకు దగ్గరలోనే కళాశాల ఉండడము, ప- పిల్లలు ఇక్కడ రావడం పోవడం జరుగుతుంటది. పక్కనే ఒక చిన్న విలేజ్ కూడా ఉంది కాబట్టి ఈ నుండి బ- బ- రావడం, పిల్లలు క్రాసింగ్ అప్పుడు ఇట్లాంటి తరచూ జరుగుతుంది యాక్సిడెంట్స్. ఆ ఈ ఆ మలుపుకు స- సంబంధించి ఏదైనా స్పీడ్ బ్రేకర్లు వేయగలిగితే సంబంధిత అధికారులు ఈ పిల్లల ఈ యాక్సిడెంట్ కానీ ఇట్లాంటివి ఎటువంటి ఆ- ఇబ్బందులు లేకుండా ఉండడానికి వీలుగా ఉంటుందని అందరినీ సంబంధిత అధికారుల్ని రిక్వెస్ట్ చేస్తూ ఆ, ఈ ఇక్కడ రెండు స్పీడ్ బ్రేకర్లు ఆ, నెలకొల్పాల్సిందిగా కోరుకుంటున్నాను. కళాశాల ఆ, ప్రభుత్వ జూనియర్ కళాశాల చౌడేపల్లి విద్యార్థులు, ప్రజలు సలి- కలిపి కోరుకుంటున్నాం. రైట్.